నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక విషయాలు మెగా నైన్ భక్తి ద్వారా మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. మనందరికీ సుపరిచితులు అని చెప్పేదానికన్నా ముందు నేను గతంలో ఒక వీడియో చేసున్నాను. చాలా గ్యాప్ వచ్చింది, కారణాలు అనేకం అయి ఉండొచ్చు. కాకపోతే మనం ప్రతి వీడియోని ప్రతి ఒక్కళ్ళని చూసేటప్పుడు కొన్ని విషయాలు మనకి నిజమా, అవునా, ఇలా జరుగుతాయా అని అనిపిస్తూ ఉంటాయి. మాట్లాడే కొద్దీ నిజమేనేమో అన్న థాట్ వస్తూ ఉంటుంది. అలాంటి వ్యక్తే అనుకోవచ్చు, అనుకోవచ్చు కాదు, ఖచ్చితంగా అలాంటి వ్యక్తే అని చెప్తాను నేను. ఎందుకంటే మనం విశ్వంతో ఎలా కనెక్ట్ అవ్వాలి, భగవంతుడు నిజంగా ఉన్నాడా, ఉంటే ఎలా ఉన్నాడు, మనకు అనుకున్నవన్నీ మనకి సా సక్సెస్ సాధించాలి అంటే ఆ సక్సెస్ సీక్రెట్ ఏమిటి, అసలు ఏ విధంగా కనెక్ట్ అవ్వాలి, ప్రకృతిని మనం ఏ విధంగా మమేకమయ్యి మనం ఏ ఎలాంటి కోరికలు కోరుకోవాలి ప్రకృతితో, ఈ విషయాలన్నీ కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తాను. చాలా రోజులైందని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. గతంలో మంచి వీడియో చేస్తున్నాను, కాకపోతే కొంచెం గ్యాప్ రావటం వల్ల కాస్త ఆలస్యమైంది మన ఛానల్లో మాట్లాడటానికి. విశ్వం గారు, విశ్వం గారికి సంబంధించి తనకి ఈ ప్రొఫెషన్ కానివ్వండి, ఈ విషయాలు కానీ మాట్లాడటానికి ప్రధాన కారణాలు ఏమిటి, ఆ విషయాలు ముందు మాట్లాడుతూ విశ్వంతో ఎలా కనెక్ట్ అవ్వాలి దానికి సంబంధించిన వీడియో చేయబోతున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి. ఎలాంటి డౌట్స్ ఉన్నా ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మరీ ముఖ్యంగా చెప్తున్నాను, విశ్వానికి సంబంధించిన అనేకమైన వీడియోస్ మీరు గతంలో చూసుంటారు. కానీ ఇప్పుడు ఈ వీడియో చూశాక మీకు ఖచ్చితంగా నిజమే కదా, ఇది నిజమే కదా అని పదే పదే అనుకుంటారు. నేను ఆ మాట ఇస్తున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. నమస్కారం అండి.
నమస్తే అమ్మ.
చాలా రోజులైంది మిమ్మల్ని చూసి మాట్లాడి, సంవత్సరాలు గడిచిపోయింది అనుకోవచ్చు. రెండు మూడేళ్ళు అవుతుంది, రెండేళ్ళు అవుతుంది. సో మీరు మాత్రం అలాగే ఉన్నారు, అంతే సేమ్, అసలు ఎటువంటి మార్పు లేకుండా. చాలా సంతోషంగా ఉంది మెగా నైన్ భక్తికి మీరు రావటం, మీతో మాట్లాడటం. ముందుగా ఈ విశ్వంతో కనెక్ట్ అవ్వటం ఎలా అనే ప్రశ్నని తీసుకునే ముందు మీరు విశ్వంతో ఎలా కనెక్ట్ అయ్యారు, దానికి సంబంధించిన వివరాలు చెప్తూ ఎలా కనెక్ట్ అవ్వాలి, మేము మాలాంటి వాళ్ళు కనెక్ట్ అవ్వాలంటే ఎలా కనెక్ట్ అవ్వాలి చెప్పండి.
అందరికీ నమస్కారం. విశ్వం గురించి తెలుసుకోవాలి అని నేను కూడా అందరిలాగే ప్రయత్నం చేసినప్పుడు ఇలాగే ఒక మిత్రుడు వచ్చి, ఇలా చూడండి, ఇలా విశ్వాన్ని అడిగితే ఏదైనా ఇస్తుందంట, ఎలా అడగాలో కూడా చెప్తున్నారు అని ఒక వీడియో చూపించారు. మనం రొటీన్ లైఫ్లో ఇలాంటి వీడియోలు చూసినప్పుడు ఈ వీడియో కూడా ఫస్ట్ ఏదో అందరు చేసిందే అనుకుని పక్కకి వెళ్ళిపోయే అవకాశం ఉంది.
అవును, చాలామంది చూస్తూ ఉంటారు
కానీ నేను మొదట్లో దాన్ని నమ్మలేదు.
ఓకే
కానీ ఎంతో కొంత వాస్తవం లేకపోతే ఈ వీడియో ఎలా చేస్తారు,
కదా,
ఏదో ఒక ఆధారం లేకుండా ఈ మాటలు ఎవరైనా ఎలా మాట్లాడతారు, అది ఎంతవరకు వాస్తవం అని ఆలోచించాలని అనిపించింది.
తర్వాత విశ్వం గురించి స్టడీ చేయడం మొదలుపెట్టాను. బుక్స్ ద్వారా కావచ్చు, ఫ్రెండ్స్ ద్వారా కావచ్చు. కొన్ని వాస్తవికంగా మనము ఆలోచించినప్పుడు తెలుస్తుంది, అవును కదా, మనం ఎక్కడున్నాం అంటే మనం ఒక ఇంట్లో ఉన్నాం, లేకపోతే ఒక గదిలో ఉన్నాం అని అనిపిస్తుంది. కానీ వాస్తవంగా లోతుల్లోకి వెళ్తే మనం భూమి మీద ఉన్నాం. ఈ భూమి ఎక్కడుంది? అనంత విశ్వంలో వేలాడుతుంది, తిరుగుతుంది. మనం దీన్ని ఇగ్నోర్ చేస్తున్నాం. మనం రోడ్డు మీద నడుస్తున్నాం, రోడ్డుని ఇగ్నోర్ చేస్తాం.
అవును
ఎక్కడికి వెళ్తున్నాం అంటే ఊరు వెళ్తున్నాం. ఎలా వెళ్తున్నాం? రోడ్డు మీద వెళ్తున్నాం, పట్టించుకోం.
కదా. అవును.
సినిమా చూస్తున్నాం, ఎక్కడ చూస్తున్నాం? థియేటర్లో చూస్తున్నాం, స్క్రీన్ మీద చూస్తున్నావు బాబు. స్క్రీన్ లేకపోతే నీకు అంటే మనము బేస్ ఏదో దాన్ని మర్చిపోయినాం.
అవును.
మనం universe లో ఉన్నామన్న సంగతి అసలు ఎవరికీ గుర్తే లేదు. మన డైలీ రొటీన్లో అట్లా క్యారీ ఫార్వర్డ్ అయిపోతూ ఉన్నాం. కనుక దీన్ని ఆలోచించినప్పుడు దాని గురించి మనకు అర్థమయ్యే అవకాశం ఉంది. సరే, ఏమైనా ఇస్తుంది అనే దానికి ఒక ప్రాతిపదిక ఉండాలి కదా మనకి. దానికి బేస్ ఏంటి, అది ఎలా మనకి కనెక్షన్ ఉంది, universe కి మనకి కనెక్షన్ ఎలా ఉంది అనేది కొంచెం ఆలోచించినప్పుడు మనం రెగ్యులర్గా నేచర్లో ఉన్నాం.
అవును.
నేచర్ నుంచి మనకి మనం శ్వాస తీసుకుంటున్నాం, బ్రీదింగ్, ఎయిర్ వస్తుంది. తర్వాత భూమి మీద ఉన్నాం, అంటే పంచభూతాలతో మనం కలిసి ఉన్నాం. వీటన్నిటికీ ఆధారం ఏంటి, ఎక్కడి నుంచి వస్తుంది అంటే మన భూమి సూర్యుని చుట్టూ తిరుగుతుంది.
రైట్.
ఎందుకు తిరుగుతుంది? ఎవరైనా ఒకరి చుట్టూ ఎందుకు తిరుగుతారు? ఏదైనా అక్కడ వాళ్ళకి అవసరమైంది ఉంటేనే వాళ్ళ చుట్టూ తిరుగుతారు. సో ఇది కొంచెం లాజికల్గా ఆలోచించినప్పుడు కరెక్టే కదా. ఎందుకు అంటే ఎనర్జీ ఉంది. మన ఎర్త్ ఆ సన్ నుంచి ఎనర్జీని తీసుకోవడానికి సన్ చుట్టూ తిరుగుతుంది.
తీసుకుంటుంది.
సో సన్ లేకుండా, వితౌట్ లైట్ అసలు ఈ భూమి మీద ఏమి ఉండదు,
ఓకే.
పాసిబిలిటీ లేదు. చీకటిగా ఉండిపోమని చెప్పండి, అసలు ఏది మొలవదు. అసలు ఏది మొలవకపోతే మనం ఏం తింటాం? ఆ చెట్టు మొలవకపోతే దాని నుంచి ఆక్సిజన్ ఎట్లా వస్తుంది? అంటే మన మనుగడ ఎక్కడ కనెక్షన్ ఉందంటే universe లో ఉంది, మనం ఇగ్నోర్ చేసేసాం.
రైట్.
సో ఇలా తెలుసుకున్నప్పుడు దాన్ని పుస్తకాల్లో what is the universe అంటే universe has time, space, contents and its matter, energy అంటాం.
అది చదివితే నేను చెప్పిందంతా అర్థమవు అర్థమవుతుందా?
కాదు.
ఇంత చెప్పాను కదా, ఇది చదివితే అర్థం కాదు.
అవును.
మనం దీన్ని డీప్గా స్టడీ చేసినప్పుడు అర్థమవుతుంది. సో ఆ విధంగా విశ్వం గురించి స్టడీ చేయాలి.
ఓకే.
మనం ఎక్కడున్నాం ఏంటని స్టడీ చేయాలి. అది ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ universe గురించి స్టడీ చేయాలి. మనం ఉన్నాం ఖచ్చితంగా తెలుసుకుని తీరాల్సిందే.
రైట్.
ఇది ఫస్ట్.
సెకండ్ థింగ్, ఎలా కనెక్ట్ అవ్వాలంటారు? తెలుసుకున్నారు, తెలుసుకున్నాక మీరు ఎలా కనెక్ట్ అయ్యారు, మేము ఎలా కనెక్ట్ అవ్వాలి?
సో ఇలా అయిన తర్వాత మనకు universe కి ఒక కమ్యూనికేషన్ ఉంది. అది ఎక్కడి నుంచి వెళ్తుంది అనేది అబ్జర్వ్ చేయాలి. ఇప్పుడు మనం ఏమి అడగకుండానే మన లోపలికి శ్వాస వెళ్ళిపోతుంది. మనం అడగట్లేదు, ప్రతిసారి అడుగుతున్నామా?
ఉచ్ఛ్వాస నిశ్వాసలు.
అదే భోజనం కావాలంటే అడుగుతున్నాం,
అవును.
ఏదైనా వస్తువు కావాలంటే అడుగుతున్నాం. కానీ కొన్ని universe మన కోసం స్వేచ్ఛగా చేసేస్తుంది. అవి మన మన చుట్టూ ఒక ప్రకృతిని సృష్టించి మన కోసమే పనిచేస్తూ ఉంది. Univer when when we want something, universe, all the universe conspires to achieve it. To all the universe conspires to help you achieve it.
okay. Okay.
ఇది నిరంతరం మనం ఏదైనా ఒకటి అడిగామనుకోండి, అది సాధ్యాసాధ్యాలను చూస్తుందన్నమాట. దీన్ని ఈ క్వశ్చన్ రైజ్ అవ్వంగానే ఏదైనా ఇస్తుంది అని ఒక ఐడియా రాగానే ఫస్ట్ డబ్బులు అడగచ్చు
<chuckles> డబ్బులు అడగచ్చు, పిఎం అవ్వచ్చు, సీఎం అవ్వచ్చు.
అవ్వచ్చు కరెక్ట్.
అవును.
సేమ్ ఇదే క్వశ్చన్కి ఆన్సర్ చేయబోతా ఉన్నాను. నేను పిఎం అయిపోవాలి. ఎలా పిఎం అవుతావు? పాసిబిలిటీస్ చూస్తుంది అనమాట. మీరు పిఎం ఎందుకు కావాలనుకుంటున్నారు? అది పవర్ ఉంది, ఆ పవర్ తోటి నేనేమైనా చేయొచ్చు అని అనుకుంటున్నారు.
రైట్.
యూనివర్సల్ లా ఏం చెప్తుందంటే universe కి ఏది కూడా అగైనిస్ట్గా పనిచేయకూడదు.
ఓకే.
మీరైనా నేనైనా ఎవరైనా, ఎవరైతే universe లో ఉన్న నేచర్కి కానీ నేచర్లో ఉండే ఏ ప్రాణికి కానీ మనం ఏదైనా హర్ట్ చేస్తే ఖచ్చితంగా దాని మీద రియాక్షన్ ఉంటుంది మనకి.
ఓకే.
తెలియకుండా మన మీద పడిపోతుంటుంది. అది మనకు తెలియని కూడా తెలియదు.
ఓకే. అంటే అలా
కాన్స్పైర్స్ అన్నాం కదా, when we ask something universe conspires అంటారు. అంటే రహస్యంగా పనిచేస్తుంది.
Okay.
Conspires helping you to achieve it.
Okay.
నిన్ను రహస్యంగా నీకు కావలసిన వాటిని అందిస్తుంది. శ్వాస అందిస్తుంది, నువ్వు నిద్రపోయినప్పుడు నిన్ను కాపాడుతుంది. Universe సంరక్షణలోనే ఉన్నాం మనం. అసలు మనకి భూమి మీదకి పంపించే అవకాశం ఇచ్చింది కూడా యూనివర్సే.
సో గ్రేట్ మాస్టర్ ఓషో గారు ఏమంటారంటే, I have visited this planet అంటాడు. అంటే నేను వచ్చి వెళ్ళిపోయానయా అంటాడు. ఎక్కడి నుంచి వచ్చాము, ఎక్కడికి వెళ్ళిపోతున్నాం ఎవరికి తెలియట్లే. ఇక్కడ ఉన్నదాన్ని మధ్యలో భాగం మాత్రమే మాట్లాడుతున్నాం కదా. కాబట్టి కనెక్ట్ అవ్వాలి అంటే వీటన్నిటిని ఫస్ట్ పరిశీలించాల. ఈ కనెక్షన్ ఎక్కడ కనెక్ట్ కనెక్ట్ అయి ఉంది, ఇలా మన లోపలికి ఎలా వస్తుంది, ఎలా వెళ్తుంది అనేది బాగా అబ్జర్వ్ చేసినప్పుడు మనం universe తో కనెక్షన్ కలిగి ఉన్నాం. అయితే నేను అడిగినవన్నీ ఎందుకు జరగట్లేదు, ఇదే కదా నెక్స్ట్ మనకు వచ్చే డౌట్.
మనం అడిగినవన్నీ ఎందుకు జరగట్లేదు, అందులోనూ మనం universe ఏది అడిగితే అది మనకి ఇవ్వాలి కదా, మన కాన్సెప్ట్ అదే కదా మెయిన్.
ఇవ్వాలి కదా. అయితే దీని దగ్గర మనం ఆలోచించాల్సిందంటే, మన పిల్లలకి మనం అడిగినవన్నీ ఇస్తామా?
ఏది అవసరమో అదే ఇస్తాము,
ఇస్తామా? ఏది అవసరమో అదే ఇస్తాం.
అదే
దీనికి universe కూడా ఆలోచిస్తుంది.
ఇస్తాం.
నీకు ఏది అవసరమో అది ఇస్తుంది ఆల్రెడీ.
ఓకే,
నీకు శ్వాస అవసరం, నువ్వు ఉండడానికి ఒక ఇల్లు అవసరం, దానికి కావాల్సినటువంటి నేచర్ అవసరం.
ఇల్లు అవసరం, భోజనం అవసరం.
బయట ఇవన్నీ నువ్వు క్రియేట్ చేయలేవు.
రైట్.
ఒక చెట్టుని క్రియేట్ చేయగలవా? నదిని క్రియేట్ చేయగలవా? సముద్రాన్ని క్రియేట్ చేయగలవా? వర్షాన్ని క్రియేట్ చేయగలవా? ఇవన్నీ మన కోసం మనం చేయలేని పనులన్నిటినీ universe చేసేసి సిద్ధంగా ఉంచింది. మనం ఇక్కడ ఎంజాయ్ చేయడానికి వచ్చామంతే.
ఓకే.
ఇప్పుడు మనకు ఆహారం కావాలి, చెట్లు ఉన్నాయి, చెట్లకు కావాల్సిన పదార్థాలు ఉన్నాయి, దాన్ని తెచ్చుకొని వండుకొని తినడమే. నువ్వు వండుకుంటావు, పచ్చిగా తింటావు, నీ ఇష్టం. టేస్ట్ కోసం వండుకుంటున్నావు. మేమైతే అసలు పచ్చివే తినేస్తాం. అర్థమైందా? ఇవి లేకపోతే నువ్వు ఈ క్వశ్చన్ ఎట్లా వేస్తావు? ఇవి లేనప్పుడు ఇవన్నీ నేను అడగాలి అని అనిపిస్తుంది. ఆల్రెడీ it's there. నువ్వు ఇంకా అడిగేదేంటి? ఇది మరి నేనేం చేయాలి మాస్టర్, నేనేం చేయాలి,
<chuckles> నేనేం చేయాలి, నాకు కావాల్సింది ఎలా పొందాలి?
ఎలా రా పొందాలి? ఫర్ ఎగ్జాంపుల్, దీనికి మన మనకేం కావాలనేది ఒక క్లారిటీ ఉండాలమ్మా. నాకేం కావాలి? ఫస్ట్ బేసిక్స్ ఇస్తుంది universe.
ఓకే.
బేసిక్సే ఇచ్చేది, చెప్పాం కదా. ఉండడానికి ప్లేస్ అంటే ఇల్లు ఇస్తుందా లేదా నీ ఇష్టం. నువ్వు ఇల్లు నువ్వు సంపాదించుకోవాలి. మొదట మానవుడు ఎక్కడున్నాడు? కొండ గుహల్లో ఉన్నాడు. షెల్టర్ అదే, చెట్ల మీద ఉన్నాడు తనను కాపాడుకోవడానికి.
అవును.
ఇప్పుడు కదా వచ్చి నాకు ఇది లేదు అది లేదు అంటున్నావు నువ్వు. అక్కడి నుంచి వచ్చాం మనం, ఈ నాలెడ్జ్ అక్కడ లేదు. సో ఇప్పుడేంటి, ఇక్కడికి వచ్చిన తర్వాత ఎవరో ఎవరినో చూసి ఇలా ఉండాలనుకుంటున్నాం.
రైట్.
అవతల వాళ్ళు ఒక పెద్ద బంగ్లా కట్టారు, నేను కూడా ఆ బంగ్లా కొనాలి, అలాంటి బంగ్లా నేను కూడా కట్టాలి, అలాంటి బంగ్లాలో నేను నివసించాలి అని అంటున్నాం.
కోరిక, కోరికలు.
కోరిక. సో ఆ వ్యక్తి ఆ విధంగా తయారవడానికి ఏం చేశాడో అడుగు వెళ్ళి.
అప్పుడు అతను అంటాడు, నేను చాలా కష్టపడి పైకి వచ్చానయ్యా, రూపాయి రూపాయి పోగేశానయ్యా అని అంటాడు. ఇక్కడ వనరుల్ని మనం వినియోగించుకోవడం ద్వారా విశ్వం నుంచి మనం కావాల్సినవి పొందవచ్చు. ఇంకొక ఎగ్జాంపుల్ ఇస్తాను. ఇదే ప్లానెట్ మీద అంబానీ ఉన్నాడు, మనం ఉన్నాం. అంబానీకి అదే సన్ను, మనకు అదే సన్ను, అదే స్టార్సు, అదే ప్లానెట్. మరి ఏదన్నా వ్యత్యాసం చేసిందా నేచర్ కానీ universe కానీ? ఏం వ్యత్యాసం చేయలేదు. కరోనా వస్తే ఆయనకు కూడా వస్తుంది, మనకు కూడా వస్తుంది. నీ జాగ్రత్తలో నువ్వు ఉండాలి, ఆయన జాగ్రత్తలో ఆయన ఉంటాడు. ఆయన ఏం చేస్తున్నాడంటే ఈ నేచర్లో ఉండే వనరుల్ని, రిసోర్సెస్ని వాడుకుంటున్నాడు.
ఓకే.
ఇప్పుడు నది పారుతూ ఉంది, దానిలో నీటిని మీరు తాగొచ్చు, నేను తాగొచ్చు. అంటే నేచర్, universe నేచర్ని మన కోసం సిద్ధంగా ఉంచింది.
ఓకే.
తెలివితేటలు ఉన్నవాడు దాన్ని డబ్బుగా మార్చుకోవాలనుకున్నవాడు దాన్ని బాటిల్లో ప్యాక్ చేసి ఎవరికైనా డబ్బులకి అమ్ముకుంటాడు. కావాల్సింది ఇచ్చిందా లేదా? universe ద్వారానే వచ్చింది. కానీ universe నాకు ఇవ్వలేదంటాడు. universe నీకు ఏమిచ్చింది అంటే కాన్షియస్నెస్ ఇచ్చింది.
ఓకే.
చిన్నప్పుడు లేదు, ఇప్పుడు ఉంది. ఓకే, సో universe నుంచి ఏదైనా పొందాలి అంటే మన కాన్షియస్నెస్ని యూనివర్సల్ కాన్షియస్నెస్తో ఆలోచించాలి. universe ఏం చేస్తుంది, నేను దానికి ఏం చేయాలి, ఏం రిసోర్సెస్ ఇచ్చింది, దాన్ని నేను ఎట్లా యూటిలైజ్ చేసుకోవాలి.
ఓకే.
ఈ కాన్షియస్నెస్ లేనివాడు ఏం చేస్తాడంటే నాకు ఏం universe ఇవ్వలేదు, ఇదంతా కొట్టిపాడేస్తాడు. ఇప్పుడు క్లారిటీ వచ్చిందా?
సో universe తో మనం ఎలా కనెక్ట్ అవ్వాలి అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకున్నాం. విశ్వ మాస్టర్తో ఇంకా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చాలా ఇప్పటికే మీకు ఒక క్లారిటీ వచ్చి ఉంటుంది అని అనుకుంటున్నాను. గతంలో చూసిన వీడియోస్కి విశ్వంతో మనం ఎలా కనెక్ట్ అవ్వాలి అని ఇంతకుముందు మీరు చూసిన వీడియోస్కి ఈ వీడియోకి నిజంగా క్లారిటీ వచ్చింది కదా. వస్తే అందరికీ షేర్ చేయండి ఇలాంటి వీడియోస్ని. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరో మంచి టాపిక్తో మళ్ళీ విశ్వ మాస్టర్తో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే.